హాయ్ అండి, నేను మీ రాగచక్కిని. ఈరోజైతే ఎంతో టేస్టీగా ఈజీగా చేసుకునేటువంటి కరివేపాకు కారపొడిని అయితే మీకు చూపిస్తానండి. ఇది హెల్త్కి చాలా మంచిదండి. మనం కరివేపాకుని రెగ్యులర్గా తీసుకోవడం వల్ల మనకైతే కళ్ళకి చాలా మంచిదండి. అలాగే మన హెయిర్ గ్రోత్కి కూడా చాలా మంచిదండి. దీంట్లో చాలా విటమిన్స్ అయితే పుష్కలంగా అయితే ఉంటాయండి. ఈ కరివేపాకు కారపొడిని కరివేపాకే కదా అని చెప్పేసి అని తేలిగ్గా తీసేస్తూ ఉంటారండి అందరూ కూడాను. లేదండి, ఇది చాలా మంచిదండి హెల్త్కి అయితే. రోజు ఒక ముద్దలో తినటం వల్ల కరివేపాకుని హెల్త్కి అయితే చాలా మంచిదండి. వేడివేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకొని ఈ కరివేపాకు కారపొడిని కనుక కొంచెం వేసుకొని తిన్నామంటే జ్వరం వచ్చినప్పుడైనా సరే ఎప్పుడైనా సరే నోటికైతే ఎంతో టేస్టీగా అనిపిస్తుందండి. ఇది అన్నంలోకే కాకుండా ఇడ్లీలోకి, దోశలోకి, దేనిలోకైనా సరే చాలా టేస్టీగా అయితే ఉంటుందండి. ముందుగా నేను ఈ కరివేపాకు కారం పొడి కోసం అని చెప్పేసానండి చెట్టు నుంచి అయితే కరివేపాకునైతే తీసుకున్నానండి. మరీ లేతగా ఉన్నది వద్దండి, కొంచెం ముదిరిందే తీసుకోండి, అప్పుడే టేస్ట్ చాలా బాగుంటుంది. ఆ విధంగా తీసుకొని శుభ్రంగా కడిగేసుకొని పెట్టుకున్నానండి, ఆరబెట్టుకొని. తర్వాత ఎండుమిరపకాయలని, చిన్నులపాయలని నేను చూపించినటువంటి స్పూన్ తోటి 3 స్పూన్ల వరకు ధనియాలని, 2 స్పూన్ల వరకు జీలకర్రని, 1.5 స్పూన్ వరకు సాయి మినపప్పుని, 1.5 స్పూన్ వరకు పచ్చిశనగపప్పుని అయితే తీసుకున్నానండి. అలాగే ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని కూడా అయితే తీసుకున్నానండి. ఆ తర్వాత కరివేపాకుని రెమ్మల నుంచి వేరు చేసేసుకున్నానండి. వేరు చేసిన తర్వాత అయితే కడగకూడదండి, రెమ్మలుగా ఉన్నప్పుడే కడిగేసుకోండి, శుభ్రంగా బాగుంటుంది. తర్వాత ఒక కడాయి పెట్టేసుకొని కొంచెం నూనె అయితే వేసుకున్నానండి. నేను తీసుకున్న కరివేపాకు అయితే దాదాపుగా ఒక 15-20 వరకు అయితే ఎండుమిరపకాయలు పడతాయండి నాకు. ఆ ఎండుమిరపకాయలు తీసుకుని బాగా వేయించుకోవాలండి. నల్లగా వచ్చే విధంగా అయితే వేయించొద్దండి, కారపొడి చేదొచ్చేస్తుంది, చూసి వేయించుకోండి. ఆ తర్వాత ఎండుమిరపకాయల్ని పక్కన పెట్టేసుకొని సాయి మినపప్పుని, పచ్చిశనగపప్పుని అయితే ఎర్రగా వచ్చే విధంగా అయితే మనం వేయించేసుకోవాలండి. అవి రెండు బాగా వేగాలండి. అవి వేగిన తర్వాత ధనియాలను కూడా యాడ్ చేసుకోవాలి. ధనియాలు కూడా పచ్చివాసన పోయే విధంగా అయితే వేయించుకోవాలండి. తర్వాత జీలకర్రను కూడా మనము యాడ్ చేసుకోవాలి. నల్లగా అయితే మార్చుకోవద్దండి వీటన్నిటిని కూడాను, ఎర్రగా వస్తే సరిపోతుంది. ఆ తర్వాత ఈ వేగిపోయిన వాటిని కూడా మనం పక్కకైతే తీసేసుకుందామండి. ఆ తర్వాత మిగిలిపోయిన నూనెలో సరిపోకపోతే ఇంకొక 2 స్పూన్లు యాడ్ చేసుకోండి. ఈ కరివేపాకును కూడా వేయించుకొని గలగలా వచ్చే విధంగా అయితే వేయించుకోవాలండి. పచ్చిదనం అసలు ఉండకూడదండి కరివేపాకులో.
చూసారు కదా, karivepaku కూడా చక్కగా వేగిపోయిందండి. తర్వాత మనం చింతపండును కూడా యాడ్ చేసుకోవాలండి. ఈ వేడిగా ఉన్నప్పుడే స్టవ్నైతే ఆపేసేసేసుకోండి. ఈ చింతపండు వేడికే మగ్గిపోతుందండి, ఊరికనే పచ్చిదనం లేకుండా ఉంటుంది. ఆ తర్వాత మనం ఇందాక వేయించి పెట్టుకున్నాం చూసారా, ఎండుమిరపకాయన్ని సాయమినపప్పుని అన్నిటినీ కూడాను కలిపేసుకొని పక్కనైతే ఆరపెట్టేసుకోవాలండి. బాగా ఆరిపోవాలండి కారపొడి కొట్టుకోవడం కోసం. ఇవైతే బాగా వేగిపోయి ఆరిపోయినాయండి. నేనైతే మిక్సీ జార్లోకి ఇదంతా కూడా వేసేసుకుంటున్నానండి కారపొడి కొట్టుకోవడం కోసం అని చెప్పేసి అని. రోట్లో కొట్టుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి, మిక్సీలో అయినా కూడా బాగానే ఉంటుంది, కానీ మెత్తగా అయితే చేసుకోవద్దండి. తర్వాత దానిలోకి ఎంత ఉప్పు అయితే పడుతుందో అంత ఉప్పునైతే యాడ్ చేసుకోండి, చూసి యాడ్ చేసుకోండి ఉప్పునైతే. తర్వాత మనం పొట్టు ఒలుచుకున్నటువంటి చిన్నులపాయ రెబ్బలను కూడా వేసుకొని పొడిలాగైతే కొట్టుకోవాలండి. మెత్తగా పౌడర్ లాగైతే కొట్టుకోవద్దండి, టేస్ట్ ఉండదు. నేను చూపించిన విధంగా బరక బరకగా అయితేనే కొట్టుకోండి కారపొడి. చాలా టేస్టీగా ఉండేటువంటి karivepaku కారపొడి అయితే తయారైపోయిందండి. ఇది హెల్త్కి చాలా మంచిదండి. ఒకసారి మీరు కూడా ఈ విధంగా నేను చూపించిన విధంగా అయితే కొట్టుకొని చూసుకోండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇది రైస్లోకి, దోశలోకి, ఇడ్లీలోకి చాలా బాగుంటుందండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ కమెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.